హనుమకొండ జిల్లాలో TPCC chief Mahesh Kumar Goud మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
ఇక వారి కుటుంబ సభ్యులు ఇలా మీలాంటి మిత్రులతో సోదరులతో మాట్లాడిన తీరు ఒకసారి మీరు గ్రహించుకోవాలి. అడ్డగోలుగా మాట్లాడుతున్న సందర్భం, అవాస్తవాల్ని వాస్తవాలుగా చూపించే చేస్తున్నటువంటి ప్రయత్నం, సోషల్ మీడియాని అనైతికంగా వాడుతున్నటువంటి పరిస్థితులు, దుబాయ్ సింగపూర్లో హ్యాండిల్స్ పెట్టుకొని ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా ప్రచారం చేస్తూ మేము ఇంకా రాజకీయాల్లో ఉన్నాం, ఇంక ఈ రాష్ట్రంలో ఉనికి ఉంది అని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నటువంటి బీఆర్ఎస్ నాయకులు ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో వారికి వచ్చిన రిజల్ట్ చూస్తే సున్నా. నేను మీ ద్వారా స్పష్టం చేస్తా ఉన్నా, వచ్చే ఎన్నికల నాటికి ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఉండదనేటువంటి నమ్మకం నాకుందనే మాట చెప్తా ఉన్నా. ఇవాళ మతం పేరుతో కులం పేరుతో రోజు రాజకీయాలు చేస్తున్న బీజేపీ ఈ రాష్ట్రంలో ఉనికి కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి తరుణం. ఇవాళ మీ ముందుకు వచ్చి మేము ఘనంగా 9 సంవత్సరాల్లో అటు అభివృద్ధి కానీ సంక్షేమం కానీ, ఇక్కడ ట్రాన్స్పోర్ట్ మంత్రి గారు ఉన్నారు, ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ ఉచితంగా మహిళలకి బస్సు ప్రయాణం, దాదాపు 1,20,00,000 మంది ఇప్పటివరకు ఈ 11 నెలల్లో బస్సు సౌకర్యం ఉపయోగించుకున్నారంటే ఎంత బహత్తరమైన కార్యక్రమమో ఒకసారి ఆలోచించుకోవాలి. 500కే సిలిండర్, మిగతా 700 రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తున్నటువంటి సందర్భం, 200 లోపు యూనిట్లు కరెంటు కాల్చుకుంటే ఫ్రీగా ఇస్తున్నటువంటి సందర్భం, కొన్ని వేలు లక్షల కుటుంబాలు దాన్ని వాడుకున్నటువంటి సందర్భం, పిల్లలకి, విద్యార్థులకి, యువకులకి మిత్రులారా 50,000 ఉద్యోగాలు 10 ఏళ్లలో ఇస్తే మేము 9 మాసాల్లో 48,000 ఉద్యోగాలు ఇవ్వగలిగినాం. ఇంకా 8,000 ఉద్యోగాలు డిసెంబర్ 7 నాటికి ఇవ్వబోతా ఉన్నామంటే 10 ఏళ్లలో వారు ఇచ్చిన ఉద్యోగాల సంఖ్య కంటే మేము ఒక సంవత్సరంలో ఇచ్చిన ఉద్యోగాల సంఖ్య పెద్దది అనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకు తెచ్చుకున్నాం తెలంగాణ? నీళ్లు, నిధులు, నియామకాల పేరు మీద కదా, మా ఉద్యోగాలు మాకు వస్తాయనే కదా. ఎవరికి ఉద్యోగాలు వచ్చాయి మిత్రమా అని అడుగుతా ఉన్నాను. 10 సంవత్సరాలు కాలయాపన చేసి పట్టుమని 50,000 ఉద్యోగాలు ఇచ్చి వారి కుటుంబంలో మాత్రం అందరికీ ఉద్యోగాలు పెట్టుకున్నారు. ఓడిపోతే కూడా నామినేటెడ్ పదవులు పెట్టుకున్నారు. ప్రతి కుటుంబం బంగారమయమని కేసీఆర్ కుటుంబంతో పాటు కొన్ని కుటుంబాలే బంగారమయమే విధంగా పరిపాలన సాగింది. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత అట్టడుగున్న ప్రతి బీదవానికి ఫలాలు అందాలనేటువంటి ఒక ఆలోచన రాహుల్ గాంధీ గారు అయితే చేస్తూ ఉన్నారో ఆ ఆలోచనకు అనుగుణంగా ఇలా కుల సర్వే ఈ దేశంలో అందరికన్నా ముందు ప్రారంభించి ఒక రోల్ మోడల్గా తెలంగాణ నిలిచిందనే మాట కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. రాహుల్ గాంధీ ఆలోచన ఈ రాష్ట్రంలో పరిపూర్ణంగా అమలు చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ దేశంలో ధనికుడికి బీదవాడికి వ్యత్యాసం పెరిగిపోతూ ఉంది. బీజేపీ ముఖ్యంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ధనిక వర్గాల్ని, కార్పొరేట్ శక్తిని పెంచి పోషిస్తుందని, ఆ వ్యత్యాసం తగ్గాలని, ప్రభుత్వ ఫలాలు బీదవాడికి అందాలని తీసుకున్న నిర్ణయంలో భాగంగా కుల సర్వే ఇవాళ తెలంగాణలో జరుగుతూ ఉంది. మా కార్యకర్తలు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, ఎమ్మెల్యేలు పర్యటిస్తూ ఉన్నారు. సజావుగా కులగణన సర్వే జరుగుతూ ఉంది. 45% వరకు ఇవాళ ఇండ్లలోకి మా ఎమ్మెల్యేటర్స్ పోగలిగినారంటే ఈ తెలంగాణ ప్రభుత్వం యొక్క ఘనత అనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. సంక్షేమంలో కానీ అభివృద్ధిలో కానీ నేను నిన్న కూడా చెప్పాను, హైదరాబాద్లో బీఆర్ఎస్ నాయకులు ఎవరు చర్చకు వచ్చినా మేము సిద్ధం. ఇవాళ మీ ద్వారా తెలంగాణ ప్రజానీకానికి ఒకటి చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో 10 ఏళ్లలో జరిగినటువంటి అభివృద్ధి అని వారు చెప్పుకుంటున్నారో అభివృద్ధి ఎక్కడ జరగలేదు. తెలంగాణలో అన్యాయం జరిగింది, తెలంగాణ ప్రజానీకానికి అన్ని వేళలా దోపిడీ జరిగింది. ఈ 10 ఏళ్లలో దాన్ని సరైన కాకుండా అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముందుందనే మాట మీ ద్వారా తెలంగాణ ప్రజలకు తెలియజేసుకుంటాం. అందులో భాగంగానే సంవత్సరం పాటు జరిగిన పాలనలో అన్ని రకాలుగా ప్రజల్ని మెప్పించగలిగినాం కాబట్టే ఈ విజయోత్సవ సభ వరంగల్లో జరపతలపెట్టినాము. 19న జరిగే విజయోత్సవ సభలో మీ అందరి సహకారం, ఎన్నికలకు ముందు మీరందరూ కూడా మా సహకారం చేశారు, వాస్తవాల్ని ప్రతిబింబించారు, అందుకే ప్రజలు మమ్మల్ని ఎన్నుకున్నారు. అదేవిధంగా మీ సహకారంతో 19 జరిగే మీటింగ్ కూడా విజయవంతం అవుతుందని 1,00,000 మంది మహిళలతో వరంగల్లో జరపతలపిన మీటింగ్ ఒక హిస్టారిక్ మీటింగ్గా ఉంటుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇలా యావత్ దేశం కూడా తెలంగాణలో జరుగుతున్నటువంటి ప్రభుత్వ తీరుతెన్నుల పట్ల, ఇక్కడ ఇంప్లిమెంటేషన్ అవుతున్నటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాల పట్ల ఆకర్షణలే చూస్తూ ఉన్నారు. తెలంగాణ అన్ని రంగాల్లో కూడా అరమరికలు లేకుండా ఎక్కడ కూడా ముఖ్యమంత్రి కానీ, మా డిప్యూటీ ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ భేషజాలకు పోకుండా చక్కగా ముందుకెళ్తున్న తరుణం ఇది, వేరే రాష్ట్రాలకు ఆదర్శంగా నిలుస్తున్న తరుణం అనే మాట కూడా మీకు స్పష్టం చేస్తా ఉన్నాను. మిత్రులారా, 19న జరిగే వరంగల్లో జరిగే మహిళా సదస్సు, ఇందిరాగాంధీ జన్మదినం పురస్కరించుకుని జరిగే సదస్సు వరంగల్ చరిత్రలో గొప్ప మీటింగ్గా మిగిలిపోయే అవకాశం ఉంది. మీ అందరి సహకారం దానికి కావాలని నేను మీ సందర్భంగా మనవి చేస్తూ, వెన్యూ పేరు కూడా మా మంత్రివర్ని సురేఖ గారు ఇందిరాగాంధీ ఇందిరా మహిళా శక్తి ప్రాంగణం, ఇందిరా మహిళా శక్తి ప్రాంగణంలో జరిగే ఈ సభ ముఖ్యమంత్రితో పాటు కేబినెట్ మంత్రులు, ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మమైకమై ఈ మీటింగ్ని ముందుకు తీసుకెళ్తాం. ఈ మీటింగ్ని విజయవంతం చేసుకునే దిశగా మా నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్లు అందరూ కూడా ఈ రోజు నుంచి ఆ మీటింగ్ కోసం మమైకమై ముందుకు పోతూ ఉన్నారు. ఈ మీటింగ్ ద్వారా సంవత్సరం కాలంలో జరిగినటువంటి ప్రభుత్వ యొక్క కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అవన్నీ కూడా వివరించే ప్రయత్నం చేస్తాం. Thank you. Warangal ఎంచుకోవడానికి కారణం ఇందిరాగాంధీ గారి జన్మదినోత్సవం. వరంగల్ ఎప్పుడు కూడా వరంగల్లో మేము కాంగ్రెస్ పరంగా ఏ మీటింగ్ పెట్టినా అదొక మలుపు తిప్పినటువంటి సందర్భం, ఎప్పుడు కూడా విజయవంతమైనటువంటి సందర్భం. దానికి తోడు ఇద్దరు మహిళలు ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు క్యాబినెట్లో. ఒక ఎంపీ, మహిళా ఎంపీ కూడా క్యాబినెట్లో ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. కలెక్టర్లు, కమిషనర్లు అందరూ కూడా, మా సోదరి మంది అందరూ కూడా మహిళలే ఇక్కడ ఉన్నారు. అందుకే మహిళా మీటింగ్ వరంగల్లో ప్రభాకర్ గారు చెప్తారు, రాణి రుద్రమదేవి ఏలినటువంటి ప్రదేశం ఇది, భద్రకాళి అమ్మవారు ఉన్నటువంటి ప్రదేశం ఇది, సమ్మక్క సారలమ్మలు ఉన్నటువంటి ప్రదేశం ఇది. సో వరంగల్కున్న చరిత్ర దృష్టిలో పెట్టుకునే మొట్టమొదటి విజయోత్సవ సభ వరంగల్ తలపెట్టినాం.
సీఎం రాబందులా వ్యవహరిస్తున్నారు, సీఎం నిర్ణయాలతో ప్రజలు రోధిస్తున్నారు.
ఏం కాదు.
ఇక్కడ వైఫల్య వారోత్సవాలు చేస్తామని మొన్న కేటీఆర్ ఇదే వేదిక ఇక్కడికి వచ్చినప్పుడు మాట్లాడారు.